యువజన సమైక్య DYFI ఖమ్మం జిల్లా ఇరవై ఒకటో మహాసభలు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఖమ్మం పట్టణంలో మంచికంటి భవనంలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల జయప్రదం కోసం పోస్టర్ ఆవిష్కరణ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణకు ఐలు రాష్ట్ర నాయకులు ఏనుతల శ్రీనివాసరావు గారు, బీవీకే జనరల్ మేనేజర్ గారు వై శ్రీనివాసరావు గారు, DYFI జిల్లా నాయకత్వం అందరం కూడా ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జిల్లాలో నుండి యువతి యువకులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు జరిగినటువంటి DYFI జిల్లా మహాసభల జయప్రదానికి అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ మహాసభలు గత రెండు సంవత్సరాల కోసం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ మహాసభల్లో గత కార్యక్రమాలు సమీక్షించుకొని భవిష్యత్తులో ఎట్లాంటి పోరాటాలు చేయాలో నిర్దేశించుకునే దానికోసం ఈ మహాసభలు నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభలకు జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిది మండలం నుంచి మూడు వందల మంది ప్రతినిధులు హాజరు కాబోతా ఉన్నారు. ఈ ప్రతినిధులందరూ కూడా భవిష్యత్తులో DYFI ఎట్లా ఉండాలో నిర్దేశించుకొని చర్చించుకొని మరిన్ని పోరాటాలు చేసేదానికోసం ఈ మహాసభను ఉపయోగించబోతా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో జరిగే పోరాటాలకు అందరూ యువతి యువకులు పెద్ద ఎత్తున కదలి రావాలని చెప్పేసి ఈ మహాసభ జయప్రదానికి కూడా అందరూ కదలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ చేశాం. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఈ భారతదేశంలో పెద్ద ఎత్తున ఉంది, రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉంది. నిరుద్యోగ సమస్య పోవాలని, అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఇవాళ అమ్మ అమ్మకాన్ని పెట్టారు. ఈ అమ్మకాన్ని నిషేధించాలని చెప్పేసి DYFI డిమాండ్ చేస్తా ఉంది. అట్లాగే నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి స్థానికంగా పరిశ్రమలు స్థాపించి స్థానికంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి యువజన వ్యతిరేక విధానాల వల్ల యూత్ అంతా కూడా పెడదారి పడతా ఉన్నారు. నిరుద్యోగ యువశక్తి మొత్తం కూడా నిర్వీర్యం అవుతా ఉంది. ఆ యువశక్తిని మొత్తం కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇవాళ డ్రగ్స్ వైపు, మద్యం వైపు, ఆన్లైన్ బెట్టింగ్స్ వైపు యువత మొత్తం కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ రక్షించి వాళ్ళ ఇవాళ సరైన మార్గంలో పెట్టి దేశ భవిష్యత్తును నిర్ధారించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఏదైతే DYFI కోరుతా ఉందో, మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలకు కానివ్వండి ఏదైతే నినాదం ఉందో ఆ నినాదం కోసం DYFI పనిచేస్తా ఉంది. అట్లాగే అవినీతి అంతం DYFI పంతం కోసం పనిచేస్తా ఉంది. ఇవాళ అనేక ఇవాళ పేర్లలుగా ఇవాళ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆటల పోటీలు పేర్లుగా ఇవాళ DYFI ఆటల పోటీలు నిర్వహిస్తా ఉంది. ఇలా అనేక సాంస్కృతిక క్రీడా రంగాల్లో కూడా DYFI ముందుందా ముందుంటా ఉంది. అనేక సందర్భాల్లో యువతను ఎంకరేజ్ చేసే దానికోసం అనేక రకాల టాలెంట్ టెస్టులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తా ఉన్నాం. అలాగే రక్తదాన కార్యక్రమాలు, ఆదర్శ వ్యూహాలు చేస్తా ఉన్నాం, గ్రంథాలయాలు నిర్వహిస్తా ఉన్నాం, జిమ్ సెంటర్లు నిర్వహిస్తా ఉన్నాం. ఇట్లా అనేక కార్యక్రమాలు DYFI చేస్తా ఉంది. ఇవాళ ఇట్లా చేస్తున్నటువంటి డివైఎఫ్ఐకి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ ఏదైతే ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి DYFI ఖమ్మం జిల్లా ఇరవై ఒకటి మహాసభల జయప్రదానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
జిల్లా మహాసభలు జయప్రదం కావాలని చెప్పేసి ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎక్కడైతే యువతకు సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదో, యువతకు కావాల్సిన సౌకర్యాలు ఏవి కల్పించలేక, యువతకు కావాల్సిన ఉద్యోగ ఉపాధి కల్పన విషయాలలో ఎక్కడైతే ప్రభుత్వాలు ఫెయిల్ అవుతున్నాయో, ఇటువంటి ఫెయిల్ అయ్యే ప్రభుత్వాలన్నింటినీ నిలదీస్తూ ప్రజాతంత్ర యువజన సంఘంగా ముందుకెళ్తూ యువకులకు యువకులు ఉండాల్సిన పద్ధతులు ఏంటి, యువతలు యువత ఏ విధమైన తప్పుడు మార్గాల్లో నడవకుండా చక్కనైన మార్గాలలో ప్రయాణం చేసి ఈ దేశ భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి అదే ఉద్దేశంతో భారత DYFI తన ఇరవై ఒక్క మహాసభను జరుపుకోబోతుంది. ఈ మహాసభ ఖచ్చితంగా జయప్రదం కావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. ఏ ఆశయాలతోనైతే ఈరోజు యువత ముందు అడుగేస్తుందో ఈ ఆశయాలను సాధించి భారతదేశం యొక్క భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా దిద్దటం కోసం ఈ డివైఎఫ్ఐలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యమకారుడికి, ప్రతి ఒక్క DYFI కార్యకర్తకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మేము ఈ మహాసభలు జయప్రదం కావాలని కోరుకుంటున్నాం.
DYFI యొక్క జిల్లా మహాసభ జరగబోతా ఉంది. ఆ యొక్క సభని జయప్రదం చేయాలని ఈ సందర్భంలో మేము కోరుకుంటూ బోడేపూడి విజ్ఞాన కేంద్రం తరఫున ఆ సభ విజయవంతం కావాలని ప్రత్యేక కోరుకోవటం అనేటటువంటిది జరుగుతూ ఉంది. అయితే మిత్రులారా, మన అందరూ తెలిసి ఇవాళ భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనుసరిస్తున్నటువంటి వైఖరి, అదే రకంగా యువతని ఏ రకంగా పెడదారిని పట్టించేదానికోసం ప్రయత్నం చేస్తున్నది అనేటటువంటి విషయాన్ని మన అందరికీ తెలుసు. ఒకవైపు మతోన్మాదంగాను, రెండో వైపు ఈ యొక్క అనేక రకాలైనటువంటి అడవ అలవాట్లు ఏవైతే ఉన్నాయో గంజాయి ఇలాంటి వాటికి యువతని అటువైపు ప్రయాణం చేసేట్టుగా చేసి యువతని నిర్వీర్యం చేసేదానికోసం ఇవాళ ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అలాంటి ప్రయత్నాలు వమ్ము చేసేదానికోసం భారత ప్రజాతంత్ర యువజన సంఘం ఏదైతే ఉందో అది మొత్తం దేశవ్యాప్తంగా కార్యక్రమాన్ని తీసుకొని ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ రేపు ఆగస్టు ముప్పై ఒకటిన జరిగేటటువంటి ఈ జిల్లా మహాసభ విజయవంతం కావాలని వారు ఏ లక్ష్యంతో అయితే ఈ సంఘాన్ని నడుపుతూ ఉన్నారో ఆ లక్ష్యంలో భాగంగానే ఏవైతే యువతని సరైనటువంటి మార్గంలో తీసుకొచ్చేసి మన ఎవరైతే భగత్ సింగ్ లాంటి వాళ్ళు కానీ ఇంకా అనేక మంది వీరులు ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడి మన దేశ స్వాతంత్రం సంపాదించారో అలాంటి లక్ష్యాన్ని మనం సాధించే దానికోసం వాళ్ళు మనకి అప్పజెప్పినటువంటి స్వరాజ్యాన్ని ఒక మంచి బాటలో నడిపించే దానికోసం DYFI పాటుపడుతుంది అనేటటువంటి సందర్భంలో తెలియజేస్తూ.